ఏపీ పోలీసుల తీరుపైన హైకోర్టు వరుసగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా వారిలో మార్పు రావట్లేదు. తామింతేనని చట్టం కంటే పాలకులు మెహర్బానీ కోసమే పనిచేయడం ధర్మంగా భావిస్తున్నారనేటటువంటి విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఏడేళ్ల లోపు శిక్ష పడే అవకాశం ఉన్నటువంటి కేసుల్లో అరెస్టు చేయొద్దనే సుప్రీంకోర్టు ఆదేశాలని తిరుపతి పోలీసులు తుంగలో తొక్కారు అని చెప్పాలి. మరి ఇటీవల తిరుపతి వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎన్ బ్రాండ్ మద్యం తాగి అపస్మారక స్థితిలో పడిపోయాడని, అలాగే నకిలీ మద్యంతో ఇంకెంతమంది జీవితాల్ని నాశనం చేస్తావు చంద్రబాబు అంటూ నిలదీస్తూ పోస్ట్ వైరల్ చేశారు. అలాగే తిరుపతిలో కల్తీ మద్యం కలకలం, ప్రజల భద్రత ఎక్కడ అని మరో పోస్టు. అయితే మద్యం మత్తులో కొందరు యువకులు కత్తులతో నడి రోడ్డుపై వీరంగం చేయడానికి సంబంధించినటువంటి వీడియోను వైరల్గా చేయడమే నేరమైంది అని ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే సోషల్ మీడియా యాక్ట్ పోస్టులతో ఏపీ ప్రభుత్వానికి, పోలీసు ఎక్సైజ్ శాఖలకు చెడ్డ పేరు వచ్చిందంటూ Tirupati urban prohibition excise inspector Ramachandra ఫిర్యాదు మేరకు తిరుపతి ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇందులో భాగంగా తిరుపతి వైసీపీ సోషల్ మీడియా కీలక యాక్టివిస్టు బృంగిని బృంగి నవీన్ పైన పదమూడవ తేదీన కేసు నమోదు చేశారు. నిజానికి ఏడేళ్ల లోపు శిక్ష పడే కేసుల్లో ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. కానీ గంటల తరబడి తమ అధీనంలో ఉంచుకోవడంతో పాటు వైసీపీ నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతో ఎట్టకేలకు అతన్ని పోలీసులు మీడియా ఎదుట హాజరుపరిచారు. ఈ సందర్భంగా టెర్రరిస్టులను ఏ విధంగా ముసుగు కప్పి తీసుకొస్తారో ఆ విధంగా పోలీసులు వ్యవహరించడం అన్నటువంటిది అధికారు పాలకుల ఒత్తిడి వల్ల ఇలా చేస్తున్నారు, అవమానించడం ద్వారా ఇతరులను భయపెట్టి నోరు మూయించేటటువంటి దుర్మార్గానికి పాల్పడ్డారు అనేటటువంటి ఆరోపణలు. మరి కోడలు తిట్టినందుకు కాదు, తోటి కోడలు నవ్వినందుకు బాధగా ఉందన్నటువంటి పోలీసుల వైఖరి ఉంది అని అనుకుంటున్నారు. మరి ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతిలో మద్యం విక్రయాల్ని ఇష్టానుసారం చేస్తూ అసాంఘిక శక్తుల్ని నిలయంగా మారే మారేలా ఉన్నారనేటటువంటి ఆవేదన నగరవాసుల్లో ఉంది. మరి నగరంలో తాగిన మైకంలో రోడ్డుపైనే పడిపోవడం, అలాగే కత్తులతో వీరంగం సృష్టించడం, ఇట్లాంటి ఘటనలు పోలీసులు, ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకుని ఉంటే సోషల్ మీడియాలో వాటి గురించి ప్రశ్నించే అవకాశమే ఉండేది కాదు అని ఇప్పుడు వినిపిస్తుంది. మరీ ముఖ్యంగా బెయిల్ వచ్చే కేసుల్లో కూడా గంటల తరబడి, రోజుల తరబడి నవీన్ ఇతర యాక్టివిస్టుల నిర్బంధించడం ద్వారా వైసీపీ శ్రేణులు మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే కుట్ర ఉందని ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు. మరి తిరుపతి నగరంలో వాస్తవ పరిస్థితుల్ని సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళుతూ వాటి కట్టడికి విన్నవిస్తుంటే టీడీపీ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి వేధిస్తున్నారని వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒకవైపు పోలీసుల తీరుపైన గౌరవ న్యాయస్థానం చట్టాన్ని అతిక్రమించడంపైన పోలీసులను పదే పదే హెచ్చరిస్తూ వస్తుంది. కానీ వాళ్ళలో మార్పు రావడం లేదు. ఇది శోచనీయమని వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. నమస్తే.